యూట్యూబ్లో పెట్టండి, బాగా లైక్లు కొడతారు మా మేస్త్రికి. వాళ్ళ ఆయన కూడా కొడతాడు బాగా.
Okay okay.
Madam stand. Madam stand.
అరే అరే పడ్డాడు.
హలో అండి, అందరికీ నమస్కారం. స్కూల్స్ 20 నుంచి కదండి, విహాస్ వాళ్ళకైతే కనుక 16th నుంచే స్కూల్స్ ఉన్నాయి. ఇంకా కనుమ రోజు స్టార్ట్ అవ్వకూడదు కాబట్టి నేను 16th start అయ్యి విజయవాడ వచ్చేసాను. అంటే 17th విహాస్కి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా అందుకని లేకపోతే ఈ 2 డేస్ అక్కడే ఉండేసేసి సండే ఈవినింగ్ బయలుదేరేదాన్ని. వచ్చేటప్పుడు అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అక్కడ ఆగి ఆ రోజు అంటే 16th night వరకు అక్కడ ఉండి ఇక నైట్ బయలుదేరి విజయవాడ వచ్చేసాము. ఇప్పుడు ఈ వీడియో స్టార్టింగ్ 17th morning నుంచి అండి. అంటే విహాస్కి స్కూల్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి మార్నింగ్ లెగంగానే ఇంకా ఈ పనులు అనేవి స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి వచ్చేటప్పుడు అంటే గొల్లపూడి నుంచి వచ్చేటప్పుడు అత్తయ్య గారు కొద్దిగా ఇడ్లీ పిండి ఇచ్చారు, రేపు మార్నింగ్ టిఫిన్కి అని చెప్పేసి. ఆ ఇడ్లీ పిండి ఇప్పుడు తీసి విహాస్కి టిఫిన్ వేసేసి అలానే చట్నీ చేద్దాము అనుకుంటున్నాను. కర్రీ కూడా కొద్దిగా ఈజీగా ఉండేటట్టు క్యారెట్ కర్రీ చేద్దాము అని చెప్పేసి ముందుగానే కట్ చేసేసి క్యారెట్ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కనుక ఇడ్లీలో కొద్దిగా ఉప్పు అంటే సాల్ట్ వేసేసి ఇడ్లీని మాత్రం వేసేస్తున్నాను. అంటే ఒక్క విహాస్కే కాదండి, ఇంట్లో అందరికి కూడా ఒకేసారి టిఫిన్ వేసేస్తున్నాను. అంటే ఆరిపోకుండా కొద్దిగా హాట్ ప్యాక్లో తీద్దాంలే అని చెప్పేసి ఇడ్లీ అనేవి ఒకేసారి వేసేస్తున్నాను. ఇక చట్నీ గింజలని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకుంటా కాబట్టి అవి కూడా తీసి పక్కన పెట్టుకొని చట్నీ చేసేస్తాను. అంటే ఫస్ట్ ఇడ్లీ వేసేసిన తర్వాత చట్నీ వేస్తాను. ఆ నైట్ విహాస్ అయితే కనుక అక్కడ భోజనం చేయలేదండి, ఇంకా అందుకని నైట్ కొద్దిగా పాలు తాగేసి పడుకున్నాడు. మార్నింగ్ లేకంగానే ఇంకా ఆకలి వేస్తుంది అంటాడని చెప్పేసి ముందుగా తన కోసమే టిఫిన్ వేసేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కానీ రాగి జావ కానీ క్యారెట్ జ్యూస్ కానీ ఇవేమీ చేయలేదు. అంటే నేను నైట్ లేట్గా వచ్చాము, అది కూడా ఇంట్లో క్యారెట్ కానీ ఇంకేమీ లేవు కాబట్టి ముందుగా తనకైతే కనుక టిఫిన్ వేసి ఇచ్చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ ఇడ్లీ అనేది స్టార్ట్ చేశాను. పక్కన ఇంకొక స్టవ్ మీద చట్నీ కూడా అంటే చట్నీకి తాలింపు కూడా ముందుగానే వేసి పెట్టేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ విషయం అడుగుదాం అనుకున్నాను, ఈ హడావుడిలో పడిపోయి అడగలేదు. ఇప్పుడు కొద్దిగా ఫ్రీ అయ్యాను. అమ్మ వాళ్ళ ఇంట్లోనే అందరూ ఉన్నారు కదా, ఒకవేళ అక్కడే ఉంటే కనుక అమ్మ వాళ్ళందరినీ అడిగానని చెప్పండి. మీరు ఎలా ఉన్నారు? మనం కలిసి కూడా దాదాపు 1 వీక్ అయిపోతుంది కదా. నాకైతే కనుక చాలామంది మెసేజెస్ చేశారు, అక్క మీ వీడియోస్ని మేము చాలా మిస్ అవుతున్నామని. మీలో ఎంతమందిని ఈ వీడియోస్ని మిస్ అవుతున్నారో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం మీరు పెట్టే కామెంట్స్ని మాత్రం చాలా అంటే చాలా మిస్ అయ్యాను.
ఎప్పుడైనా సరే ఇంట్లో పనులతో కానీ బయట పనులతో హడావుడిగా ఉన్నప్పుడు ఈరోజు వీడియో కంప్లీట్ అవ్వలేదు, పోస్ట్ చేయొద్దులే అని అనుకుంటే కనుక మీరు పెట్టే కామెంట్స్ చూసి చాలా మోటివేట్ అయ్యి, లేదు వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పేసి ఎంత ఇబ్బంది పడినా సరే వీడియో మాత్రం పోస్ట్ చేయడం అలవాటు చేసుకున్నాను, కేవలం మీరు పెట్టే ఈ కామెంట్స్ వల్లే. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, అమ్మ వాళ్ళకి అక్క వాళ్ళకి అందరికీ చెప్పండి మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయమని. ఒక్కసారి విజిట్ చేశారంటే మనతో పాటు మన ఫ్యామిలీలో ఇలానే ఉండిపోతారు. బాగుంటుంది కదా అందరం ఇలా జర్నీ చేస్తూ ఉంటుంటే ఒకే ఫ్యామిలీలో. మీతో మాట్లాడుకుంటూ ఇడ్లీ వేసేసాను, అలానే చట్నీ కూడా చేసేసాను. ఇప్పుడైతే కనుక ముందు ఇడ్లీ తీసేసి హాట్ ప్యాక్లో పెట్టేస్తున్నాను, ఆరిపోతాయి కదా. అంటే విహాస్ స్కూల్కి వెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళకి అంటే ఇంట్లో వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తాను. ఇక విహాస్ అయితే కనుక ఇంకా జస్ట్ బ్రష్ చేసి ఉంటాడు. ఇక తనకైతే కనుక టిఫిన్ పెట్టేస్తున్నాను. చెప్పాను కదా నైట్ అయితే కనుక కొద్దిగా పాలు తాగి పడుకున్నాడు పాపం, అందుకని తన కోసమే ముందు నేను లంచ్ ప్రిపేర్ చేయకుండా టిఫిన్ వేసేసాను. ఇప్పుడైతే కనుక తనకి టిఫిన్ పెట్టేసేసి ఇక ఇప్పుడు వంట అనేది స్టార్ట్ చేస్తాను. నేను ఇడ్లీలు మొన్నటి వరకు ఇడ్లీ కుక్కర్లోనే వేసేదానండి, అది కూడా స్టీల్ది. అది కొద్దిగా పాడైపోయింది. సరే ఈసారి తీసుకునేది ఇలా రాతండి తీసుకుందాము, దాంట్లో ఇడ్లీలు చాలా బాగుంటాయి అని చెప్పారు, అమ్మ కూడా చాలాసార్లు చెప్పింది. ఇంకా అందుకని కుక్కర్ కాకుండా ఇలా రాతండి ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. కానీ కుక్కర్లో ఇడ్లీలకి అలానే ఈ రాతండి దాంట్లో ఇడ్లీకి చాలా తేడా ఉందండి. ఇడ్లీలు అయితే కనుక చాలా సాఫ్ట్గా చక్కగా ఉన్నాయి. మీరు ఒకవేళ ఇడ్లీ పాత్ర తీసుకుందాము అనుకుంటే కనుక చక్కగా ఇలా రాతండి ఇడ్లీ పాత్ర తీసుకోండి. అది కూడా నేను 6 ప్లేట్స్ ఉన్నది తీసుకోలేదు, 3 ప్లేట్స్ ఉన్నది మాత్రమే తీసుకున్నాను. అది కూడా 22 వస్తాయండి దీంట్లో. చక్కగా క్లీన్ చేయడానికి కూడా 3 ప్లేట్స్ ఉంటాయి కదా, ఈజీగా ఉంటాయి. అవైతే కనుక 6 ప్లేట్స్ క్లీన్ చేయాలి. ఇదైతే కనుక బాగుంది అని చెప్పేసి నేను 3 ప్లేట్స్ సెట్టే తీసుకున్నాను. ఇంకా తనకైతే కనుక టిఫిన్ వేసేసి ఇచ్చా కదా, ఇంట్లో అయితే కనుక నెయ్యి లేదు. నేను ఊరు వెళ్ళేటప్పుడు మీగడ ఉంటే అది డీప్లో పెట్టేసి వెళ్ళాను. కొద్దిగా వెన్నపూస కూడా ఉంది. ఇప్పుడు ఆ మీగడ తీసేసి మజ్జిగ చేసి వెన్నపూస తీస్తున్నాను. మజ్జిగ అయితే కనుక అంటే యూజ్ చేయమండి, అంటే మీగడ తీసి కూడా దాదాపు 1 వీక్ అవుతుంది కదా. ఈ మజ్జిగని ఇలానే పులయబెట్టేసి అంటే ఇంకొక 4-5 డేస్ బయట పెట్టేసి మొక్కల మీద చల్లితే కనుక మొక్కల మీద కొద్దిగా అంటే చలికాలంలో తెల్ల పురుగులాగా కొద్దిగా బూజులాగా వస్తుంది కదా, అదైతే కనుక వెంటనే పోతుంది. అందుకని ఆ మజ్జిగ ఆ మొక్కలకి అలా ఉంచేసాను, అంటే ఉంచేస్తున్నాను. ఇప్పుడైతే కనుక ఈ వెన్నపూస తీసేసి కూరతో పాటు వెన్నపూస కూడా కాగపెట్టేస్తాను. వీళ్ళకి అంటే విహాస్కి లంచ్ బాక్స్లో నెయ్యి లేదు, అందుకని ఇప్పుడు ఈ పని వెంటనే చేసేస్తున్నాను. క్యారెట్ కర్రీ అయితే కనుక చక్కగా ఈజీగా చేసేయచ్చండి. అన్నట్టు మట్టి పాత్రల్లో ఫ్రైలు చేస్తే మాడవా అని అడుగుతున్నారండి, అస్సలు మాడవండి. మట్టి పాత్రలో చక్కగా ఫ్రై చేసుకున్నా లేదా కర్రీ చేసినా పులుసు పెట్టినా చక్కగా అంటే టేస్ట్ కూడా బాగుంటుంది. గిన్నె కూడా మాడకుండా అంటే మన కర్రీ మాడకుండా చక్కగా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, నేను దాదాపుగా ఎక్కువగా కూరలన్నీ ఇలా మట్టి పాత్రలోనే చేస్తాను. కొద్దిగా అంటే రైస్ కూడా దాంట్లోనే వండుతాను. ఇలా హడావుడి టైంలో మాత్రం ఇత్తడి దాంట్లో అయితే కనుక రైస్ పెట్టేస్తాను. 10 డేస్ అయింది కదా ఇలా హడావుడిగా పనులు చేసుకుని ఎక్కడో ప్లానింగ్ అనేది మిస్ అవుతుంది. మార్నింగ్ నుంచి నేను చేసిన పనులు ఏమీ లేవు. లేచి ఇడ్లీ వేసి చట్నీ చేసేసి మజ్జిగ చేసి వెన్నపూస తీసాను. ఇప్పుడు క్యారెట్ కర్రీ చేసి కొద్దిగా నెయ్యి కాచి గిన్నెలు ఉంటే అవి కడిగేసి పెట్టేశాను. ఈ చిన్న చిన్న పనులు అంటే మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే 1 అవర్లో కంప్లీట్ అయిపోవాల్సిన పనులు ఇంత లేట్ అవుతున్నాయి. టైం కూడా 8:38 దాటిపోయింది. విహాస్ కూడా స్కూల్లో టైం అవుతుంది. లంచ్ బాక్స్ ఎప్పుడు ఇస్తానని చెప్పి తను చూస్తున్నాడు. లంచ్ బాక్స్లోకి నేను కొద్దిగా కర్డ్ రైస్ పెట్టాను. 2 బాక్సెస్లోకి వైట్ రైస్ పెట్టేసి కర్రీ పెడుతున్నాను. కర్రీ అనేది రైస్ కంటే నేను కొద్దిగా ఎక్కువగానే పెడతాను. అలానే ఈవినింగ్ తనకి స్నాక్స్ కంటే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు తినడానికి రోజు అయితే కనుక ఏదో ఒకటి ఫ్రూట్ పెట్టేదాన్ని. ఇప్పుడు ఇంట్లో ఏం లేవు కాబట్టి కొద్దిగా తనకి గవ్వలు పెడుతున్నాను. అంటే నిన్న అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళా కదా, కొద్దిగా గోధుమ పిండితో గవ్వలు చేశారు, అవి తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఆ గవ్వలు కూడా తనకి స్నాక్స్ బాక్స్లో పోసి ఇక్కడ పెట్టేశాను. తన వాటర్ బాటిల్స్ ఫిల్ చేసుకొని తనే లంచ్ బ్యాగ్ అనేది సర్దేసుకుంటాడు. ఇది కూడా మొన్న నేను జనవరి 1 నుంచి తనే చేసుకోవాలంటే ఈ పనులన్నీ వాళ్ళే చేసుకోవాలని చెప్పేసి లంచ్ బాక్స్ పని మాత్రం ఇక్కడితో ఆఫ్ చేసేసి అక్కడి నుంచి వాళ్ళు కంటిన్యూ చేసుకుంటారు. ఇక తనైతే కనుక స్కూల్కి వెళ్ళిపోయాడు. ఈవినింగ్ స్నాక్స్కి స్వీట్ కార్న్తో ఏమైనా చేద్దాము అని చెప్పేసి ముందు ఇప్పుడు స్వీట్ కార్న్ని ఒలిచేస్తున్నాను. ఈ స్వీట్ కార్న్ని ఒలుస్తూ అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఒకరోజు అంటే చిన్న వీడియో తీశాను. ఆ వీడియో ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను. అది కూడా ఏంటి అంటే ఇంట్లో కాదండి, మేము అంటే ఈ పండగ 3 డేస్లో ఏదో ఒక రోజు మార్నింగ్ 6 to 6:30 ఈ టైంలో స్టార్ట్ అవుతామండి ఇంటి దగ్గర నుంచి. అంటే అక్కడ మా పొలాలు చూద్దాము అని చెప్పేసేసి ఎప్పుడు ప్రతి సంవత్సరం మాకు అలవాటు అనమాట. ఎక్కువగా నేను మా హస్బెండ్ వెళ్తూ ఉంటాం, ఊహిత కూడా వస్తే. ఈసారి మాత్రం పిల్లలందరూ మేము వస్తాం మేము వస్తాం అని చెప్పేసి ఎంత సైలెంట్గా వెళ్దామని ట్రై చేసినా వాళ్ళు మా వెనకాల వచ్చేసారు. ఇక 2 బైక్స్ వేసుకొని అంటే మన ఊరు నుంచి పొలాలు ఉండే అంటే అత్తయ్య గారి ఊరికి బయలుదేరాము. అమ్మ వాళ్ళ ఇంటికి అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి ఒక 3 కిలోమీటర్సేనండి దూరం. అక్కడ అంటే ఆ అత్తయ్య గారింటి దగ్గర నుంచి ఇంకా 2-3 కిలోమీటర్స్లో ఈ పొలాలు ఉంటాయి. ఇక అక్కడికనేది వచ్చేసాం మేము ఇప్పుడు. కానీ చక్కగా పల్లెటూరు వాతావరణం అనేది ఎంత బాగుంటుందండి. అదే కాక ఎర్లీ మార్నింగ్ ఇలా పొలాలు అయితే కనుక చాలా బాగుంటుంది. మేము ప్రతి సంవత్సరం ఈ డేస్లో వచ్చి ఒక్కసారి ఇక్కడికి అంటే ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చి ఒక కప్పు కాఫీ తాగేసి మాత్రం పొలాల్లో ఒక 1 అవర్ గడిపేసేసి అక్కడి నుంచి అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అంటే మామయ్య గారు వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అక్కడికి వెళ్ళి మామగారిని పలకరించి కొంచెం సేపు ఉండి మళ్ళీ ఈవినింగ్ వస్తామని చెప్పేసి వచ్చేస్తాము. ఎలా అయినా ఊర్లోకి వెళ్ళాం కాబట్టి ఆవిడని కలిసేసి వస్తాము. ఒక్కొక్కసారి మాకు గుర్తున్నా గుర్తుండకపోయినా సరే మామగారు మాత్రం కరెక్ట్గా ఎక్స్పెక్ట్ చేస్తారు, ఈరోజు పిల్లలు వస్తారు అని చెప్పేసి. మేము వెళ్ళేలోపు చక్కగా ఒక కాఫీ పెట్టేసేసి ఆ పిల్లలకు కూడా చక్కగా టిఫిన్ చేసేసి ఉంచేస్తారు. అంత మార్నింగే చక్కగా మా కోసం ప్రిపేర్ చేసి అలా ఉంచుతారు. ఇక పిల్లలైతే కనుక పొలాల్లోకి వచ్చేసి ఇక్కడ కొంచెంగా అంటే కొంచెంసేపు ఆడుకున్నారు. ఈ పొలాలు అనేవి మావయ్య గారు కానీ వీళ్ళు ఎవరూ చేయరండి, కౌలుకి ఇచ్చేస్తారు. ప్రస్తుతానికి ఇప్పుడు చూస్తున్నది మన పొలమే. ఇక్కడ వరి కూడా మొత్తం కోసేశారు. పొలం అంతా ఖాళీగానే ఉంది. పిల్లలు కూడా ఈ గడ్డి మోపులెక్కి ఆడుకుంటున్నారు. ఈ లోపల కాఫీ తాగుదాము అని చెప్పేసేసి కాఫీ తీయగానే పిల్లలు కూడా మేము కూడా తాగుతామంటే బయట వాతావరణం బాగా చల్లగా ఉంది కదా, బాగా చలిగా ఉంది. అంటే మేము తెచ్చుకున్న కాఫీ పిల్లలకి ఇచ్చేసాము, ఇక వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి. కానీ ఈ వాతావరణంలో చల్లగా ఉంటుంది బయట, చక్కగా వేడి వేడి కాఫీ పొలాల్లో తాగుతుంటే చాలా బాగుంటుంది. దాదాపు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మాత్రం ఈ డేస్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇలా మార్నింగ్ మేము వచ్చి కొద్దిగా పొలాల్లో టైం స్పెండ్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము. ఇక వీళ్ళైతే కనుక కొద్దిగా వీడియోస్ తీసుకున్నారు, అలానే చిన్న చిన్న రీల్స్ చేసుకున్నారు పిల్లలు. ఇక టైం కూడా చూస్తే దాదాపు 8 అయిపోతుంది. ఇక స్టార్ట్ అవుదాము అని చెప్పేసి కొద్దిగా ముందుకు రాగానే ఇక్కడ పత్తి కనిపించింది ఈ తోటలో. దేవుడికి ఒత్తులు చేసుకోవచ్చు కదా, అందుకని ఇక్కడ కొద్దిగా పత్తి కోసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. ఈలోపు ఇక్కడ అందరూ చాలామంది పత్తి కోస్తున్నారు. వాళ్ళని అడిగితే కోసుకోండి అమ్మా అన్నారు. ఇంకా కొద్దిగా అంటే కావాల్సినంత వరకే పత్తి కోసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. కానీ ఇక్కడ పని చేయడానికి వచ్చారు చూసారండి, వాళ్ళైతే చక్కగా అసలు ఎంత హ్యాపీగా పని చేసుకుంటున్నారు. వాళ్ళకి పని చేస్తున్నాం అనే ఫీల్ లేకుండా చక్కగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ పని అనేది ఎంజాయ్ చేసుకుంటూ చేస్తున్నారు. అందుకనే వాళ్ళకి ఎటువంటి అలుపు సొలుపు లేకుండా హాయిగా వాళ్ళ లైఫ్ అనేది సాగిపోతుంది అనిపిస్తుంది. కానీ ఇక్కడ పత్తి కోసేవాళ్ళు భలే తెలిసిన వాళ్ళలాగే మాట్లాడారండి. కనీసం పొలంలో కోస్తే ఎవరు మీరు ఏంటి అని కూడా అడగలేదు. నేను డైరెక్ట్గా కొద్దిగా పత్తి కోసుకోవచ్చు అంటే కోసుకోమా లేదా కోసింది ఉంది ఇస్తాను అని అన్నారు చక్కగా. ఇంకా అది కొద్దిగా తీసుకొని అక్కడి నుంచి మావయ్య గారు వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఇంకా దాదాపుగా ఇప్పుడు 8:30 అయిపోతుంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంటికి వెళ్ళేసరికి 9:30 అవుతుంది. పిల్లలు ఇంకా స్నానాలు కూడా చేయలేదు. ఇంకా వీళ్ళు ఇంటికి వెళ్ళి స్నానాలు చేసి టిఫిన్ చేసే పాటికి చాలా టైం అవుతుంది. కానీ వాళ్ళని రమ్మన్నా సరే ఇక్కడి నుంచి రావట్లేదు. మళ్ళీ ఇంకో డే అంటే నెక్స్ట్ డే వద్దాంలో అని చెప్పేసి ఇక వాళ్ళని తీసేసుకొని మా అమ్మగారింటికి అయితే కనుక తీసుకుని వచ్చేసాను. ముఖ్యంగా ఇక్కడ మా అమ్మగారి గురించి చెప్పాలండి. ఆవిడకి దాదాపు 84 are 86 years ఉంటాయి మా అమ్మగారికి. ఇప్పుడు కూడా ఆవిడ పనులు ఆవిడే చేసుకుంటారు, ఎవ్వరి హెల్ప్ తీసుకోరు. అక్కడ అంటే అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి రమ్మన్నా లేదా మామయ్య గారు వాళ్ళు వచ్చి రమ్మన్నా సరే నాకు ఓపిక ఉన్నంతకాలం నేను చేసుకుంటాను, నేను చేసుకోలేనప్పుడు మీ దగ్గరికి వస్తాను, నేను ఎక్కడికి వెళ్తానని చెప్పేసి చక్కగా ఆన్సర్ ఇస్తారు. కానీ రమ్మంటే కనుక నెలలో ఒక 2-3 రోజులు లేదా ఒక వారం మాత్రం ఉండి, అంటే ఇక్కడున్నంత ఫ్రీనెస్ అక్కడ ఉండదండి. అపార్ట్మెంట్స్లో ఉండటం కంటే కూడా ఇక్కడే వాళ్ళకి బాగుంటుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళ లైఫ్ అంతా ఇక్కడే జరిగింది కదా. మేము వచ్చేసరికి చక్కగా ఆవిడ చట్నీ చేశారు, ఇడ్లీ వేశారు, పాలు పొంగిచ్చి చక్కగా దేవుడికి పూజ కూడా చేసుకుంటున్నారు. మామగారు వచ్చేలోపు బయట వీలైతే కనుక ఇలా వెయిట్ చేస్తున్నారు. ఈలోపు నేను లోపలికి వెళ్ళి చిన్న వీడియో తీశాను, మీ అందరికీ మామగారిని చూయిద్దామని చెప్పేసి. లోపల పూజ చేసుకుంటున్నారు కదా, ఈలోపు బయట చిక్కుడు పాదు అనేది ఉంది. అందుకని ఇప్పుడు నేను చిక్కుడుకాయలు కోసేస్తున్నాను. నాటు చిక్కుడు కదా, చాలా బాగుంటాయి. అందుకని ఇప్పుడు నేనైతే కనుక ఈ చిక్కుడుకాయలు కోస్తున్నాను. ఈ లోపల మామగారు పూజ చేసుకొని పిల్లల్ని టిఫిన్ చేయమంటే వాళ్ళు బ్రష్ చేయలేదు అని చెప్తే వాళ్ళ కోసం వేప పుల్లలు ఉంటాయి చూసారా, అవి కోయిస్తున్నారు. వాటితో కడుక్కోండి అని చెప్పేసి. వాళ్ళకి అలవాట్లేదు కానీ ట్రై చేస్తాము అని చెప్పేసి పిల్లలు మాత్రం ట్రై చేస్తున్నారు. నేను ఇప్పుడు ఈ పని అనేది కంటిన్యూ చేస్తున్నాను. ఇక మామగారు వచ్చాక పిల్లలందరికీ టిఫిన్ పెట్టేసేసి అక్కడి నుంచి అయితే కనుక స్టార్ట్ అయ్యాము. ఈ చిన్న వీడియో మీకు చూయిద్దాము అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఆ చిన్న వీడియో మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి నేను వీడియో అనేది షూట్ చేశాను. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతూ చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీక్ కలుద్దాం. అప్పటి వరకు thank you.